శ్రీమాత్రే నమః. Sri suryashtakam సూర్య భగవానునికి అంకితం చేయబడిన వేద గ్రంథమైన శాంబ పురాణంలోనిది. ఇది సూర్యుడి యొక్క విభిన్న లక్షణాలను ప్రశంసిస్తూ ఎనిమిది శ్లోకాలను కలిగి ఉంది. రోజు ఈ స్తోత్రం పఠించడం వలన ఏదైనా గ్రహపీడ లేదా ఇతర గ్రహాల నుండి వచ్చే చెడు ప్రభావాలను తొలగించుకోవచ్చు. పిల్లలు లేని వారు సంతానం పొందవచ్చు. పేదలు ధనవంతులు కావచ్చు అని స్తోత్రంలోని ఫలశ్రుతిలో చెప్పబడింది. అంతేకాక సూర్యునికి అంకితం చేసిన రోజున అనగా ఆదివారం నాడు స్త్రీలు జిడ్డుగల ఆహారం, మద్యం మరియు మాంసాన్ని తాకని వారిని అనారోగ్యం, దుఃఖం మరియు పేదరికం ఉండదని మరియు చివరికి సూర్యలోక ప్రాప్తి కలుగునని చెప్పబడింది. అంతటి విశేషమైన ఈ సూర్యాష్టకాన్ని నిత్యం పఠించి అనారోగ్యాలు కలగకుండా సుఖ సంతోషాలతో ఐశ్వర్యాలతో జీవిస్తూ సకల అభీష్టాలు నెరవేరేలా సూర్యుని ప్రార్థిద్దాము. Sri suryashtakam. శాంబ ఉవాచ. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాశూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృంహితం తేజసాం పుంజం వాయుం ఆకాశమేవ చ ప్రభుం చ సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్పసంకాసం హారకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం జగత్కర్తారం మహాతేజ ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం జగతాం నాథం జ్ఞాన విజ్ఞాన మోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. suryashtakam పఠే నిత్యం గ్రహపీడా ప్రణాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. ఆమిషం మధుపానం చ యః కరోతి రవేర్ధినే సప్తజన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత. శ్రీతైల మధుమాంసాని ఏ త్యజంతి రవేర్ధినే న వ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం స గచ్చతి. ఇది sri suryashtakam.